ఫలహారీ బాబా లీలలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఛత్తీస్గఢ్కు చెందిన ఇరవై ఒక్కేళ్ల లా విద్యార్థిని బాబాపై ఫిర్యాదు చేయడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చిన సంగతి తెలిసిందే. తాజాగా ఆమె ఎఫ్ఐఆర్లో పొందుపరిచిన పలు ఆసక్తికర విషయాలు వెలుగుచూశాయి. బాధితురాలు చెప్పిన వివరాలు బాబా జుగుప్సాకరమైన కామవాంఛల్ని బయటపెడుతున్నాయి. భక్తి ముసుగులో మహిళల పట్ల బాబా ఎంత నీచంగా ప్రవర్తించాడో చెప్పడానికి ఇదో ఉదాహరణ. నా నాలుకపై తేనెతో ఓం అనే బీజాక్షరం రాస్తా, నువ్వు దానిని నాకితే నాలోని జ్ఞానం నీకు ప్రసారమవుతుంది. చాలామందికి ఇదే రీతిలో జ్ఞానాన్ని ప్రసాదించాను, నువ్వు కూడా పొందు అంటూ ఫలహారీ బాబా తనతో చెప్పినట్లు అత్యాచార బాధితురాలు ఎఫ్ఐఆర్లో పేర్కొంది. ఆయన అనుగ్రహం ఆశీర్వాదాలు పొందాలంటే నాలుకను నాకాల్సిందేనని పట్టుబట్టినట్లు ఆమె తెలిపింది. తనపై అత్యాచారం జరిగిన రోజు ఆగస్ట్ ఏడు సాయంత్రం ఏడున్నర గంటల ప్రాంతంలో తొలుత తనను బాబా గదికి పిలిచారని బాధితురాలు చెప్పింది. తాను లోపలికి వెళ్లగానే శిష్యులను పంపించి తలుపులు మూసేశారని పేర్కొంది. అనంతరం తనను బలవంతంగా పట్టుకుని కదలకుండా చేశాడని చెప్పుకొచ్చింది. భగవంతుడి ఆదేశం మేరకే ఇదంతా జరుగుతుందని చెబుతూ తనపై అఘాయిత్యానికి ఒడిగట్టినట్లు తెలిపింది. తనపై లైంగిక దాడికి పాల్పడిన సమయంలోనే బయట నుంచి ఎవరో తలుపు కొట్టడంతో బాబా హడావిడిగా దుస్తులు ధరించారని బాధితురాలు తెలిపింది. విషయం బయటకు పొక్కితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించినట్లు పేర్కొంది. ఆ తర్వాతి రోజు బాబా అనుచరులు తనను రైల్వే స్టేషన్లో వదిలి వెళ్లిపోయారని తెలియజేసింది. నిజానికి ఆగస్టు ఏడున ఆశ్రమానికి వెళ్లిన బాధితురాలు అదే రోజు తిరిగి వచ్చేయాలని అనుకుంది. కానీ ఆ రాత్రికి అక్కడే ఉండమని చెప్పడంతో బాబా మాట కాదనలేకపోయింది. తాను ఎంతో మందిని ఐఏఎస్, ఐపీఎస్, ఎమ్మెల్యేలను చేశానని, నిన్ను ఏకంగా జడ్జినే చేస్తానని బాబా తనతో చెప్పినట్లు బాధితురాలు తెలియజేసింది. అయితే దానికి ప్రతిఫలంగా ఏమిస్తావని అడిగిన బాబా తనను మంచంపై తోసేసి భగవంతుడి ఆజ్ఞ మేరకే ఇదంతా అని అఘాయిత్యానికి పాల్పడినట్లు ఆవేదన వ్యక్తం చేసింది. చాలా రోజుల వరకు తనకు ఎదురైన చేదు అనుభవాన్ని ఎవరికీ చెప్పుకోలేకపోయానని, చివరికి తన తల్లిదండ్రులకు చెప్పడంతో వారు పోలీసులకు ఫిర్యాదు చేశారని బాధితురాలు చెప్పుకొచ్చింది. కాగా బాధితురాలి ఫిర్యాదుతో శనివారం కౌశలేంద్ర ప్రసన్నాచార్య అలియాస్ ఫలహారీ బాబాను అరెస్ట్ చేసిన పోలీసులు జైలుకు పంపారు. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ న్యూస్ తో మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి రెడీగా ఉంది మన గాసిప్ మామా. So please subscribe to our Gossip Mama channel. ఆగండి ఆగండి, ఇంకో చిన్న రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ అయ్యాక గంట సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి.